Telangana అసెంబ్లీలో job calendar చట్టబద్ధం చేయబోతున్నారు. దానికి సంబంధించిన ముందస్తు సంబరాలు అయితే ఉస్మానియా యూనివర్సిటీలో చేయబోతున్నారు. అలాగే మనతో chanagani dayakar గారు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంటున్నారు. అసలు ఈ సంబరాలు కారణం ఏంటో ఒకసారి అడిగి కనుక్కుందాం. అన్న చెప్పండి.
తెలంగాణలో ఈరోజు ఒక job calendar రావడం అనేది తెలంగాణ నిరుద్యోగుల వరంగా భావిస్తా ఉన్నాం. ఇది చాలా గొప్ప విజయం. సంవత్సరాల తరబడి నిరుద్యోగ యువత ఎవరైతే నిరీక్షించారో వాళ్ళకి ఇవాళ ప్రభుత్వం పారదర్శకంగా ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తా ఉంది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ముప్పై రెండేళ్లుగా సాధ్యపడని జాబ్ క్యాలెండర్ను ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి కాగానే ఇలా నిరుద్యోగులకు job calendar ఒక పరిష్కారంగా భావించి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది గొప్ప అంశం. దీని అందరూ కూడా స్వాగతించాలి. నిరుద్యోగ యువత కోసం, నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఒక పక్షపాతిగా ఉంది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళని హక్కున చేర్చుకుంది. వాళ్లకు సంవత్సరాల తరబడి గ్రూప్ వన్ లీకేజ్ అయ్యి గ్రూప్ టూ లేక, డిఎస్సి లేక సంవత్సరాల తరబడి పదేళ్ల కాలంలో నిరీక్షించబడినటువంటి యువతకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ గుండెల్లో పెట్టుకొని తెలంగాణలో లక్షలాది మంది ఉద్యో లక్షలాది మంది పోస్టులను భర్తీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నిన్న యాభై ఏడు ఎకరాల్లో స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఇవాళ పోస్టుల్ని కూడా భర్తీ చేసి ఇలా సాంకేతిక రంగాల్లో, ఇండస్ట్రియల్ రంగాల్లో, సాఫ్ట్వేర్ రంగాల్లో కూడా ఇలా స్కిల్ యూనివర్సిటీ పేరు మీద జాబ్ క్యాలెండర్లో ఒకవైపు, స్కిల్ యూనివర్సిటీ ఒకవైపు, అంటే తెలంగాణలో అనేక ఉన్నటువంటి అవకాశాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండడానికి నిదర్శనం. ఇవాళ తెలంగాణలో నిరుద్యోగులకు ఒక మంచి రోజులు రాబోతా ఉన్నాయి. గొప్ప నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. కాబట్టి లక్షలాది మంది నిరుద్యోగ యువత దీన్ని స్వాగతించాలని కూడా కోరుతా ఉన్నాం.
ఓకే అన్న, అలాగే ఇతర పార్టీ శ్రేణులు, ఇతర విద్యార్థి నాయకులు కావచ్చు, అసలు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ ఉన్నారా అని చెప్పి మీరు ఆ సంబరాలు చేసుకుంటున్నారా, లేక ఇక్కడ ఫెసిలిటీస్ సరిగా ఉన్నాయని చెప్పి మీరు ఆ, సంబరాలు చేసుకుంటున్నారని వాపోతున్నారు. దానిపైన మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఆల్రెడీ సెర్చ్ కమిటీ వేసింది. ఒక దాదాపు వన్ టూ మంత్స్లోనే ఉద్యోగాలు భర్తీ సారీ యూనివర్సిటీలకు వీసీలు భర్తీ కాబోతా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. యూనివర్సిటీలకు ఆల్రెడీ ఉస్మానియా యూనివర్సిటీకి వంద కోట్లు ప్రకటించింది, కాకతీయకు వంద కోట్లు ప్రకటించింది. తెలంగాణలో సంవత్సరాల తరబడి నిధులే లేక, నియామకాలు లేక బోసిపోయిన యూనివర్సిటీలకు కేసీఆర్ హయాంలో మొత్తం కూడా ప్రభుత్వ యూనివర్సిటీ యూనివర్సిటీ నిర్వీర్యం చేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు వందల కోట్లని అభివృద్ధి కోసం ప్రకటించి వాళ్ళని హక్కున చేర్చుకుంది. ఇది చాలా గొప్ప అంశంగా భావిస్తాం.
ఓకే.